ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మే ముప్పై ఒకటి. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. కీర్తన గ్రంథం నూట పదవ అధ్యాయం నాలుగో వచనం, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం నాలుగు పన్నెండు వచనాలు. మెల్కీసెదెకు అబ్రహామును దీవించుట మాత్రమే గాక సీయోను నుండి అతనికి ఆహారమును కూడా తెచ్చెను, రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చెను. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రతి ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వచ్చుచున్నదని అబ్రహాము నమ్ముటచే దేవునికి దశమ భాగమును ఇచ్చెను. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. దశమ భాగము అతని విశ్వాసమును కృతజ్ఞతను వెలిబుచ్చుటను చూపించును. దినవృత్తాంతముల రెండో గ్రంథం మూడో అధ్యాయం ఒకటిలోనున్నట్లు అబ్రహాము తన చివరి పరీక్షను మోరియా పర్వతముపై గెలిచెను. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం. దేవుడు అబ్రహామునకు పది పర్యాయములు ప్రత్యక్షమయ్యెను. పదవసారి మోరియా పర్వతముపై ప్రత్యక్షమయ్యెను. దేవునికి స్నేహితుడగుటకు గాను ఈ పది పరీక్షలలో అబ్రహాము విజయం పొందవలసి వచ్చెను. తన చివరి పరీక్షలో విజయమొందుటకు దేవుడు అతనిని సీయోనుకు లేక మోరియాకు నడిపించెను. దీని తర్వాతనే దేవుడు అబ్రహామునకు సంపూర్ణముగా కట్టుబడి ఉండెను. అబ్రహాము దేవునికి విధేయుడై ఆయన ఆజ్ఞాపించినదంతటినీ చేసెను. నీవు కూడా సీయోనుకు వచ్చినప్పుడు, అనగా ఏ భయము అనుమానము లేక దేవునికి విధేయుడు అయినప్పుడే దేవుడు నీకు కట్టుబడి ఉండును. దేవునిని ఏదైనా చేయమని నీవు ఆజ్ఞాపించగా ఆయన అది చేయును. ఏ మనుష్యుడును మనకంతగా చేయలేడు. కనుక దేవుని ఇంటిని తృణీకరించి దానికి దూరముగా నుండకుము. దేవుని బిడ్డల సహవాసమును తృణీకరించకుము. దేవుని మందిరములో నీ భాగమును పూర్తిగా నిర్వర్తించినచో నీ ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. అబ్రాహాము జీవితంలో ఈ రెండు పాఠములు నేర్చుకొనుట అవసరమైనది. నీకున్న దానితో దేవుని ఘనపరుచుట, దేవుడు మాత్రమే నిన్ను దీవించగలడని ఒప్పుకొనుట. ఇది మొదటి పాఠం. రెండవది బలమైన సామాన్యమైన విశ్వాసముతో దేవుని మందిరమునకు వచ్చుట. అప్పుడు దేవుని సంపూర్ణ ఏర్పాట్లలో పూర్తిగా నీవు కట్టబడగలవు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.